పార్టీకి కార్యకర్తలే పట్టుకొమ్మల్లాంటివారని అన్నారు హిందూపురం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి nandamuri balakrishna. రాష్ట్రంలో వైసీపీ అరాచక పాలనకు కాలం చెల్లిందని, ఏపీలో రానున్నది కూటమి ప్రభుత్వమేనని ఆశాభావం వ్యక్తం చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులు, కార్యకర్తలతో సమీక్ష సమావేశంలో పాల్గొన్నారు. కూటమి ఎంపీ అభ్యర్థి బీకే పార్థసారథితో కలిసి ఉత్సాహంగా ప్రచారం చేశారు. హిందూపురం ప్రజల ఆశీర్వాదంతో మూడవసారి ఎమ్మెల్యేగా గెలుపొందుతానని ధీమా వ్యక్తం చేశారు. కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉంటుందని, ఏపీ అభివృద్ధి చెందుతుందని ప్రజలు ఓటుతో ఆశీర్వదించాలని కోరారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 9000004357.
వస్తే మన రాయలసీమ విషయానికి వస్తే ఒకప్పుడు మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రాయలసీమను రాయలసీమ చేస్తే ఈ ప్రభుత్వం రాయలసీమను రక్తపు మరకల సీమగా చేసింది. మన ప్రభుత్వం మరి యొక్క రాయలసీమలో పగల సెగలను చల్లార్చి ఒక విశ్వశాంతికి ప్రతీకగా చేస్తే మరి ఈ ప్రభుత్వం కత్తుల మొదల మీద రక్తం చెల్లించింది. రాయలసీమ ఈ భూములను సస్యశ్యామలం చేస్తే ఈ యొక్క ప్రభుత్వం అదే కాలంలో రక్తపు సముద్రాన్ని ప్రభుత్వం చేస్తుంది. ఇది ఇక్కడ జరుగుతుంది. ప్రజలు.